ఇక శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కారని తెలుస్తుంది. కేటీఆర్, హరీష్ రావు నేతృత్వంలో అధికార పార్టీ కాంగ్రెస్ను బీఆర్ఎస్ ఎదుర్కొనుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని అసెంబ్లీ ప్రాంగణం నుంచి మా ప్రతినిధి సవీన్ లైవ్లో అందిస్తారు. సవీన్, శీతాకాల అసెంబ్లీ సమావేశాలు మరికాసేపట్లో ప్రారంభం కాబోతుంది. బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్తుంది?
ఉదయం 10:30 గంటలకు తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అటు శాసనసభ, మరోవైపు శాసనమండలి రెండు ఉభయ సభలు ప్రారంభం కాబోతున్నాయి. దీంతో సభలో మొదట ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వద్ద ఉన్నటువంటి శాఖలకు సంబంధించి వార్షిక సవరణ ఆర్డినెన్స్లను ప్రవేశపెట్టబోతున్నారు. దీనికి సంబంధించి 2024 తెలంగాణ జీతాలు మరియు పింఛన్ చెల్లింపు మరియు అనర్హత తొలగింపు సవరణ, అదేవిధంగా తెలంగాణ పురపాలక సంఘాల సవరణ ఆర్డినెన్స్ 2024, హైదరాబాద్ మహానగర పాలక సంస్థ సవరణ ఆర్డినెన్సు, తెలంగాణ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ ఆర్డినెన్సు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క 2022-23 సంవత్సరానికి సంబంధించి తెలంగాణ విద్యుత్ ఆర్థిక సంస్థ లిమిటెడ్ 9వ వార్షిక నివేదికను సభలో ప్రవేశపెట్టబోతున్నారు. ఇక రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ 2021-2022కు సంబంధించి రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ లిమిటెడ్ 7వ వార్షిక నివేదికను ప్రవేశపెట్టబోతున్నారు. ఇక రాష్ట్ర మంత్రి సీతక్క తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ ఆర్డినెన్స్ 2024ను టేబుల్ చేయబోతున్నారు. ఇక పంచాయతీరాజ్ చట్టంలో కొన్ని సంస్కరణలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి 10 ఏళ్ల కాలంలో పంచాయతీరాజ్ సవరణ చట్టంలో కొన్ని మార్పులు చేసింది. దాంట్లో భాగంగా ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఉండేటటువంటి రిజర్వేషన్ టర్మ్ను 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచింది. అదేవిధంగా ఈసారి తెలంగాణ ప్రభుత్వం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మరోసారి రిజర్వేషన్ టర్మ్ ఉండే విధంగా సవరణ చేయడంతో పాటు ఈ ముగ్గురు పిల్లలు ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే నిబంధన గతంలో కొనసాగుతూ ఉండేది. ఇప్పుడు ఆ నిబంధనను ఎత్తివేస్తూ పంచాయతీరాజ్ సవరణ చట్టంలో కీలక మార్పులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే సర్పంచ్, ఉప సర్పంచ్కు చెక్ పవర్ ఇస్తూ అధికారాలను కట్టబెట్టారు. గతంలో పంచాయతీ కార్యదర్శి, గ్రామ సర్పంచ్కు మాత్రమే చెక్ పవర్ హక్కు ఉండేది. ఈసారి ప్రభుత్వం ఈ చెక్ పవర్ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే ఉదయం 9:30 గంటలకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గన్ పార్క్ వద్దకు చేరుకుంటారు. గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించిన తర్వాత అసెంబ్లీ, శాసనమండలి సమావేశాలకు బీఆర్ఎస్ పార్టీ సభ్యులు హాజరవుతారు. నిన్న ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సంయుక్త సమావేశం జరిగింది. దాదాపు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ సమావేశం జరిగింది. తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎట్లాంటి వైఖరి అనుసరించాలి అనే దానిపైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దిశ
సవీన్, సెవెన్, ప్రధానంగా చూస్తే కనుక ఈ అసెంబ్లీ సమావేశాల్లో హైడ్రా గురించి అలాగే తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ అబ్జెక్షన్స్ కూడా పెడుతుంది. ఈ నేపథ్యంలో వాడివేడిగా జరిగే అవకాశం కనిపిస్తుందా?
అంటే తెలంగాణ డిసెంబర్ 9 సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నూతన తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్ ముందు ఆవిష్కరణ చేయబోతోంది. కానీ ఉద్యమ కాలం నాటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కొనసాగించాలి. అది బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కు వ్యక్తిగతంగా సంబంధించింది కాదు. ఉద్యమ కాలంలో మేధావులు, కవులు, వివిధ కళాకారులు, చరిత్రకారుల అభిప్రాయాలు తీసుకొని తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణకి అస్తిత్వం ఉండాలనే భావనతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించాము. దాన్ని బంజారాహిల్స్లో ఊరేగింపుగా తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రతిష్టాపన చేశామంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తోంది. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగానే తెలంగాణ తల్లి విగ్రహ రూపును మార్చారంటూ బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. దీనిపై జూలూరి గౌరీశంకర్ హైకోర్టును ఆశ్రయించారు. తెలంగాణ తల్లి నూతన విగ్రహాన్ని ఆవిష్కరణ చేయకుండా ఆదేశాలు జారీ చేయాలంటూ హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. దీనిపై ఈరోజు చర్చ జరగబోతోంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కౌంటర్గా మేడ్చల్లో ఈరోజు జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం జరగనుంది. పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆవిష్కరణ చేయబోతున్నారు. తెలంగాణ తల్లికి గతంలో అస్తిత్వాన్ని కాపాడుకునే విధంగా తలపై కిరీటం ఉండేది, చేతిలో బతుకమ్మ, అదేవిధంగా జొన్న కంకులతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించాము. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కావాలనే ఉద్దేశంతో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలనే దురుద్దేశంతో చేతిలో బతుకమ్మను తీసివేశారు. తలపై కిరీటం లేకుండా తెలంగాణ తల్లిని నామమాత్రానికి పరిమితం చేశారు. ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి మాతగా తెలంగాణ తల్లి ఉందంటూ బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. దీనిపై అసెంబ్లీలో ఒకవేళ ప్రభుత్వం చర్చకు చేపడితే ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఈ అంశంపై కూడా అసెంబ్లీలో లేవనెత్తాలని నిన్న బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఒకవేళ ప్రభుత్వం తరపున రేవంత్ రెడ్డి వివరణ ఇస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం చెప్పే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది.